అరే అపోలో ఫిష్ నార్మల్గా వెట్గా ఉంటుంది కదా, ఇలా డ్రై ఇచ్చారేంటి? ఫిల్లింగ్ ఇంకొద్దిగా ఉండుంటే బాగుండేది, ఫిల్లింగ్ కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. లెగ్ పీస్ కంటే మోమోస్ ఎక్కువ ఉన్నాయిరా ప్రైస్. టేస్ట్ అండ్ సాటిస్ఫాక్షన్ అయితే సూపర్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే ఏదైనా ఛాలెంజ్ చేయాలనిపిస్తుంది. అది నాకు నేను ఛాలెంజ్ ఇచ్చుకోవడం మీరు ఇవ్వడం కామన్ అయిపోతుంది. కానీ ఈసారి ఏంటంటే ఎవరైనా యూట్యూబర్కి ఫోన్ చేసి లేకపోతే మన కో బ్లాగర్ ఫోన్ చేసి వాళ్ళు ఏం ఛాలెంజ్ ఇచ్చినా యాక్సెప్ట్ చేసి ఆ ఛాలెంజ్ అయితే చేద్దామని రెడీ అయ్యాను. ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి ఛాలెంజ్ the వేరే ఎవరికైనా చేస్తే బాగోదు కాబట్టి మన మాయ, మన దగ్గర ఉన్న పెద్ద యూట్యూబర్ ఉంది మన మాయ మనతోని. చాలా మంది మన టైగర్ మాయతో వీడియోస్ చేయమని కూడా అడుగుతున్నారు. కాకపోతే ఇన్ పర్సన్ నేను వైజాగ్ లో ఉండడం, మాయ హైదరాబాద్ లో ఉండడం వల్ల కుదరట్లేదు. బట్ ఈ వీడియోలో ఏంటంటే మన మాయ ఇచ్చిన ఛాలెంజ్ అయితే మనం కంప్లీట్ చేద్దాం. Tiger YT, hello.
అయ్యో వాట్సాప్
ఏంటి సడన్ గా అంత జోష్గా ఉన్నావు?
లేదు, ఎడిటింగ్ చేస్తున్నాను.
మన కో బ్లాగర్స్ యూట్యూబర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ కంప్లీట్ చేద్దాం అని చెప్పేసి ఈ వీడియోలో అనుకున్నాను. ఎవరో యూట్యూబర్కి ఫోన్ చేయడం ఎందుకు, నా దగ్గర ఒకడు యూట్యూబర్ ఉండగా టైగర్ మాయ ఇచ్చిన ఛాలెంజ్ కంప్లీట్ చేస్తానని చెప్పి వీడియోలో చెప్పా.
అయితే మీ పిల్లిని తీసుకెళ్ళి క్రాసింగ్ తీసుకెళ్ళిపోయి సార్.
ఏంటి
మీ పిల్లిని క్రాసింగ్ పట్టుకెళ్ళిపో.
మా పిల్లిని క్రాసింగ్ పట్టుకెళ్ళాలా? మాయా ఫుడ్ ఛాలెంజ్ చెప్పి మాయా క్రాసింగ్ ఛాలెంజ్ చెప్తూ పెట్టి.
ఏమైంది సార్? ఫుడ్ ఛాలెంజ్ కావాలా? కాదు, ఈ మధ్యన ఫుడ్ కన్నా పిల్లులు పిల్లలు ఎక్కువ కనబడుతున్నారు కదా.
అయ్య బాబోయ్, కాదు మాయా, అట్లీస్ట్ దాని బాడీకి హీట్ రావాలి కదా మాయా చెయ్యాలంటే.
లీటర్లో పడే అదే వచ్చింది. లేదు, మేము రెగ్యులర్ గా 250, 300, మహా అయితే 500 బిర్యానీ తింటాం కదా మాయా. ఒక 5000 రూపాయలు బిర్యానీ తిని నువ్వు చూపించావు అనుకో, మాకు ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు చూడడానికి.
మొన్న 1500 రూపాయలు బిర్యానీ తినలేదేంటి నువ్వు? ఏదో ఫస్ట్ ఇది మాయా, కొద్దిగా యూట్యూబర్ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలి, నేను ఇలాంటి ఛాలెంజ్లు చేయని తెలుసు కదా నీకు.
అయితే ఇద్దరు కలిసి 500 రూపాయలకి మీ వైజాగ్ లో స్ట్రీట్ ఫుడ్ లో ఎన్ని ఐటమ్స్ తినొచ్చు అనేది ఏమైనా చేయొచ్చుగా. అంతే, గా స్టార్టరో లేకపోతే స్నాక్ అలా మొదలుపెట్టి కొంచెం పెద్దగా వెళ్ళి కుదిరితే లాస్ట్ లో చివరికి వచ్చేసరికి ఒక డిజర్ట్ సోడాతో ఎండ్ చేయి.
ఈ ఛాలెంజ్ అయితే ఓకే. ఇవన్నీ 500 రూపాయల్లో స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి 500 రూపీస్లో నేను ఎన్ని తినగలమో చూపిద్దాం.
500, 500 రూపాయలు ఇవన్నీ.
మాయ మళ్ళీ అందులోని starters, main course type, soup.
ఏ కాదు, ఇప్పుడు నేను మాట్లాడిందంతా రికార్డ్ చేసేవే నువ్వు.
ఇది ఛాలెంజ్ నిజంగా మరి ఆన్ రికార్డ్ ఉంటుంది కదా వీడియోలో.
ఓరి అమ్మ, ఇది ఇంకా నన్ను అడిగి వీడియో ఆన్ చేసి చెప్తావేమో అనుకున్నాను.
లేదు లేదు లేదు
కాదు కాదు, ఇంకా చాలా నీట్ గా మంచిగా మాట్లాడు. ఏ బూతులో మాట్లాడుంటే టైగర్ గడి ఇంత ఎదవా అనుకునేవాళ్ళుగా వీడియో చూసిన వాళ్ళు.
అనుకోలేదు మాయా.
ఏయ్, నేను చాలా మంచోడిని.
ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళిపోయి 500 రూపీస్లో ఏమేమి తింటామో చూపిద్దాం. ఈ ఛాలెంజ్ కంప్లీట్ అవుతుందో లేదో కూడా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోవద్దు.
లైక్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి. సరే మాయా, thanks for the challenge.
Bye bye, all the best.
చలో వెళ్ళిపోదాం ఇంకా. సో గైస్ ఫైనల్గా మనకి టైగర్ మాయ ఇచ్చిన ఛాలెంజ్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా నైట్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళాలి మనం, కాకపోతే నైట్ ఫుడ్ కోర్ట్ ఈ మధ్యన మొత్తం స్టాల్స్ అన్ని తీసి క్లోజ్ చేశారు కాబట్టి మనమైతే పార్క్ హోటల్ ఆపోజిట్లో ఉన్న ఈ ఫుడ్ స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ మనకి చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఈ 500 రూపీస్ తోని ఈ ఫుడ్ స్ట్రీట్ లోని మనం ఎంతవరకు తినగలం, లాస్ట్ లో ఏమైనా చిల్లర మిగులుతుందో లేదో కూడా చూద్దాం పదండి. ఒక సూప్ స్టాల్ అయితే ఉంది. ఇప్పుడు వింటర్ కాబట్టి ఇక్కడ సూప్ సేల్స్ మామూలుగా ఉంటాయి. అంటే నార్మల్ గానే ఇక్కడ బిజినెస్ చాలా ఎక్కువ అవుతుంది ఓన్లీ సూప్స్ కి. ఇంకా అందులోని వింటర్ కాబట్టి చాలా ఎక్కువ మంది క్రౌడ్ అయితే ఉంటున్నారు ఇక్కడ. ఫస్ట్ మనం సూప్ తో స్టార్ట్ చేద్దాం. ఈ చలికి ఆ సూప్ కూడా చల్లారిపోద్దాం. మొత్తం సూప్ తోనే స్టాల్ మొత్తం నడిపేస్తున్నారు అన్న. క్యాన్లన్నీ సూప్లే అయిపోతాయి, ఎక్కువసేపు ఉండవు. అన్న ఒక సూప్ ఇవ్వా. డేకి ఎన్ని క్యాన్లు అమ్ముతారన్నా? చెప్పడు అన్న, చెప్పడు. చాలా సార్లు అడిగాను, చెప్పడు. సీక్రెట్. ఇక్కడ ఉన్న క్యాన్లు బట్టి మీరు అర్థం చేసుకుని డస్ట్బిన్ లోని ఆ గ్లాసులు చూడండి, దానివల్ల మీకు అర్థమైపోద్ది. అండ్ ఇక్కడ రోల్ కూడా చాలా బాగుంటది, కానీ మనం ఛాలెంజ్ చేస్తున్నాం కాబట్టి రోల్ ట్రై చేయొద్దు. ఎంత స్టఫింగ్ పెట్టేసేస్తాడు, ఎంత చికెన్ వేసేస్తాడు అన్న. కానీ చాలా ఎక్కువ గ్లాసులు, మేము ఫ్రీక్వెంట్ గా వస్తుంటాం కానీ చాలా ఎక్కువ సేల్ అవుతుంది ఇక్కడ సూప్. ఓన్లీ సూప్ తోనే స్టాల్ నడిచేస్తుంది అనుకోవచ్చు మనం. నాకు కొద్దిగా పెప్పర్ కొద్దిగా ఎక్కువ వేసి ఇవ్వే. స్పెషల్గా ఇస్తావా? స్పెషల్ ఏమొద్దన్న, అందరికి ఎలాగెత్తావు అలాగే మళ్ళీ నాకంటారు. మనం అయితే ఒక సూప్ తీసేసుకున్నాం. దీని ప్రైస్ వచ్చేసరికి 40 రూపీస్. 500 ఇచ్చాం, మనకి 460 రూపీస్ ఇచ్చారు. ఇక్కడ సూప్ చూసుకుంటే మనకి మంచిగా చికెన్ పీసెస్, పైన పెప్పర్, ఎగ్ డ్రాప్ ఇవన్నీ వేసేస్తున్నారు. 40 రూపీస్ కి మంచి టేస్టీ సూప్ దొరుకుతుంది ఇక్కడ. చాలా మందికి ఫేవరెట్ ఇది. మీలో ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. ఈ వింటర్ టైంలో అయితే తాగితే నెక్స్ట్ లెవెల్ లో ఉంటది. జలుబు వచ్చినప్పుడు కానీ ఆ టైంలో తాగినా కూడా బాగానే అనిపిస్తుంది. సో సూప్ టేస్ట్ చేద్దాం. బాగా వేడిగా ఉంది. ఉప్పు ఉప్పు నవ్వుకుని తినాలి. ఆ పెప్పర్ ఫ్లేవర్ నిజంగా చెప్పాలంటే 40 రూపీస్కి ఈ సూప్ కంప్లీట్ వర్త్. ముందు 30 రూపీస్ ఉండేది, ఇప్పుడు 40 రూపీస్ చేస్తారు. 10 రూపాయలు పెంచేశారు. డిమాండ్ పెరిగితే ప్రైస్ పెరుగుతుంది అంటారు కదా, అలా 10 రూపాయలు ఒకేసారి పెంచేశారు. ఇవో మనోడు చూసారు, అప్పుడే చలికాలం స్టార్ట్ అయింది. జర్కిన్లు గిర్కిన్లు వేసుకుని తిరుగుతున్నాడు జాకెట్లు. ఎలా ఉంది గారు, బాగుందా? బట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో చికెన్ పీసెస్ తగులుతూ బోన్లెస్ చికెన్ పీసెస్ చాలా బాగుంటుంది. ఇంకా 460 రూపీస్లోని ఈ ఫుడ్ స్ట్రీట్లోని ఇంకేం తినొచ్చో చూద్దాం పదండి. ఆర్డర్ ట్రై చేయడానికి ఒక స్టాల్ దగ్గరికి వచ్చాం. లక్కీ ఏంటది, లక్కీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ స్టార్టింగ్లోనే ఉంటది. ఇక్కడ ఒక అపోలో ఫిష్ చెప్పాం. దీని ప్రైస్ వచ్చేసరికి 100 rupees. Apollo fish chicken pakodi board ఉంది. మన దగ్గర ఉన్నది 460 రూపీస్ మాత్రం. అయ్యి బాబోయ్, దీనికి మేము 500 ఖర్చు పెట్టాలి. ఈ ఫుడ్ స్ట్రీట్ మొత్తంలోనే 500లోనే తినాలి. సో ఫైనల్గా మన అపోలో ఫిష్ స్టార్టర్ వచ్చేసింది. అరే అపోలో ఫిష్ నార్మల్గా వెట్గా ఉంటుంది కదా, ఇలా డ్రై ఇచ్చారేంటి? సో ఇది వచ్చేసరికి మంచిగా డీప్ ఫ్రై చేసిన ఫిష్ ఇచ్చారు. దాని మీద లైట్గా మసాలా అండ్ కరివేపాకు ఇవన్నీ వేసి ఇచ్చారు. అండ్ ఆనియన్స్, దాంతోపాటు లెమన్ కూడా ఇచ్చారు. ఒకసారి దీని మీద ఈ నిమ్మకాయని పిండేసి అపోలో ఫిష్ టేస్ట్ చేద్దాం. ఆహా, ఫిష్ బజ్జీలు కాలిపోయింది. బయట క్రిస్పీగా ఫిష్ అది నోట్లో పెట్టగానే అలా మెల్టీగా పైన మసాలా వల్ల మంచి టేస్ట్ వస్తుంది. బట్ నార్మల్గా అపోలో ఫిష్ అంటే చాలా మంది ఆ సాస్ టైప్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అలా ఉండదు ఇక్కడ. ఇది ఒక ఫిష్ బజ్జీ అనుకోండి అంతే. మన స్టార్టర్ కూడా అయిపోయింది. మనం నెక్స్ట్ స్టాల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా మన దగ్గర ఎంత ఉంది? ఇక్కడ 100 రూపాయలు, 140 రూపాయలు అంటే ఇంకా మన దగ్గర 360 రూపీస్ ఉంది. సో ఆ 360 రూపీస్లో ఇంకేమేమి తింటామో చూద్దాం పదండి. ఒక different kinds of chaats try చేయడానికి Godavari special bajji and mixture stall దగ్గరికి అయితే వచ్చాం.
డిఫరెంట్గా అయితే మన దగ్గర పైనాపిల్ బజ్జీ ఉంది, పన్నీర్ ఉంటుంది, స్వీట్ కార్న్, మ్యాంగో బజ్జీ ఉంటుంది.
ఓకే, ఎగ్ చాట్ ఉందా?
ఎగ్ చాట్ ఉంది.
ఎగ్ చాట్ ట్రై చేద్దాం. ఎగ్ చాట్ ప్రైస్ ఎంత?
ప్రైస్ 50 అన్న.
సో ఇందులో వచ్చేసరికి మనకి ఎగ్ అంటే బాయిల్డ్ ఎగ్ని మొత్తం చాట్లో మిక్స్ చేసేసి పైన ఇలాగా కార్న్ఫ్లెక్స్ రకరకాల మసాలాలు యాడ్ చేసి పైన ఆనియన్స్ ఇవన్నీ వేసి ఇచ్చారు, పల్లీలు వేసి ఇచ్చారు. సో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చాట్. ఇది సరే టేస్ట్ చేద్దాం. ఎగ్ అండ్ చాట్ ఇష్టం ఉన్న వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఆ ఎగ్లో కొంతమంది సొన్న నచ్చదు కదా, ఇందులోని ఏంటంటే చాట్లో సొన్న కూడా కలిసేసి ఉంటుంది. సో ఎగ్ నచ్చేటోళ్ళకి ఇది నచ్చుతుంది, లేదు ఆ సొన్న తిన్న వాళ్ళకి అయితే నచ్చదు ఇది. యాక్చువల్గా ఇక్కడ చాలా వెరైటీస్ బజ్జీలు, స్లైసెస్ ఇవన్నీ అంటే మురి మిక్చర్స్ రకరకాల చాట్లు ఉంటాయి. కానీ మన దగ్గర బడ్జెట్ ఇష్యూ ఉంది కాబట్టి ఒక్కదాంతో సరిపెట్టుకుందాం ఈ రోజు. బట్ టేస్ట్ అయితే బాగుంది గైస్. ఇంకా మన దగ్గర 310 రూపాయలు ఉన్నాయి గైస్. సో మనం థర్డ్ స్టాల్ దగ్గరికి వచ్చేసాం. కబాబ్ స్టిక్స్, లెగ్ పీస్లు ఇవన్నీ ట్రై చేయడానికి కబాబ్ లిషెస్ అన్న స్టాల్ ఉంది, అక్కడికి వచ్చాం. దాంతోపాటు పక్కన మోమో లిషెస్ కూడా ఉంది, అక్కడ కూడా మోమోస్ ట్రై చేద్దాం. Thank you అన్న, thank you అన్న. ఇక్కడ చాలా ఫ్లేవర్స్ మనకి స్టిక్స్ ఉన్నాయి, కబాబ్ స్టిక్స్, దాంతోపాటు లెగ్ పీస్లు, వింగ్స్ కూడా ఉన్నాయి. సో అక్కడ మనకి లెగ్ పీస్లు అవడానికి ఆల్మోస్ట్ ఒక 15-20 మినిట్స్ అలా పడుతుంది. ఈ లోపు మనం పక్కన మోమో లిషెస్ స్టాల్ ఉంది, ఇక్కడ మోమోస్ ట్రై చేద్దాం. ఎగ్ ఫ్రైడ్ మోమోస్ దేదో. కిత్నా ఫ్రైడ్ మోమోస్? 80 రూపీసా? పర్లేదులే దేదో. 80 రూపీస్ అంటే అరే లెగ్ పీస్ కంటే మోమోస్ ఎక్కువ ఉన్నాయి ప్రైస్. అదే స్టీమ్డ్ మోమోస్ అయితే మనకి 70 రూపీసే, ఫ్రై చేస్తున్నారు కాబట్టి 80 రూపాయలు. సో మనకి ఇక్కడ ఫ్రైడ్ చికెన్ మోమోస్ అయితే వచ్చేసాయి చూడండి. డీప్ ఫ్రై చేసి పైన కింద మనకి ఒక మోమో సాస్ అండ్ ఒక వైట్ సాస్ అయితే వేసి ఇచ్చారు. ఇవి 5 పీసెస్ కలిపి మనకి 80 రూపీస్ అంట. మంచి గోల్డెన్ గా అయితే ఫ్రై చేశారు. ఈ సాస్ లో ఇలా డిప్ చేసుకొని ఆ వేడిగా ఉందే. ఆ కన్నాల్లో వస్తే 2-3 కన్నాల నుంచి బయటకు వచ్చి ఆ వేడి నాకే తగులుతుంది. పైన క్రిస్పీనెస్ తోని లోపల చికెన్ స్టఫింగ్ మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంది. అంటే స్టఫింగ్ కొద్దిగా తక్కువ ఉంది, ఫ్లేవర్ బాగుంది. ఈ సాస్ లోని పేరు చేసుకుని తింటే క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ బాగుంది. బట్ ఫిల్లింగ్ కొద్దిగా ఉండుంటే బాగుండేది, ఫిల్లింగ్ కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. ఇది వచ్చేసరికి పెరి పెరి చికెన్ స్టిక్, ఇది వచ్చేసరికి లెగ్ జాయింట్ రెడీ అయిపోయింది. అండ్ లోపల కొంతమంది ఇలా కట్ చేసి చేయరు అనమాట కబాబ్స్. ఈ లోపల ఇలా చేయకపోతే ఏంటంటే ఫ్లేవర్ లోపల దాకా వెళ్దు. బట్ ఇది ఏంటంటే ఇలా ఫ్లెష్ కట్ చేసి ఆ లోపల దాకా మసాలా రాసి అలా ఫ్రై చేస్తారు. దానివల్ల ఏంటంటే ఎక్కడ మనకి ఫ్లేవర్ తగలకుండా ఉండడం, మసాలా తగలకుండా ఉండడం ఉండదు. మనకి ఆ ఫ్లేవర్ స్ప్రెడ్ అవుతుంది అనమాట, మసాలా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా మనకి ఇక్కడ గ్రీన్ చట్నీ వేసి ఇచ్చారు, మయోనీస్ అండ్ ఆనియన్స్ పెట్టి ఇచ్చారు. ఇది వచ్చేసరికి 40 rupees peri peri chicken sticks.
చికెన్ మంచి సాఫ్ట్ గా ఫ్లేవర్ అయితే అద్రింది, మంచి ఆ స్మోకీ ఫ్లేవర్ తెలుస్తుంది. ఆహా, very nice. Chicken leg joint size చూడండి ఎంత ఉందో. దీని ప్రైస్ వచ్చేసరికి 60 రూపీస్. మంచిగా మసాలా పట్టింది, అసలు చూస్తుంటేనే అసలు నోట్లో నీళ్ళు తిరిగేస్తుంది, అంత బాగుంది. ఆ స్మోకీ అరోమా తెలుస్తుంది. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఆనియన్ ముక్క కొరుక్కుందంటే సాఫ్ట్ అండ్ జ్యూసీగా భలే ఉంది. ఇదే మైనస్లో ముంచుకొని ఇది కూడా బాగుంది. సో ఇక్కడ మనకి ఈ రెండు కలిపి 100 రూపీస్ అండ్ మోమోస్ వచ్చేసరికి 80 రూపీస్, 180 రూపీస్ ఈ రెండు స్టాల్లోనే అయిపోయాయి. సో మిగిలింది మన దగ్గర 130 రూపీస్. ఇంకో స్టాల్ దగ్గర కలుద్దాం. లాస్ట్లోని ఆ 130 రూపీస్తో ఇంకా ఫుడ్ ఏం కాకుండా ఏమైనా డెజర్ట్ మాక్టైల్తో ఎండ్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే మనకి డెజర్ట్ స్టాల్స్ ఏమీ కనిపించలేదు అనమాట. అక్కడ అన్ని హాట్ ఫుడ్సే ఉన్నాయి. సో అందుకే లాస్ట్లో ఏంటంటే మనకి ఫేవరెట్ అయినా ఎప్పటి నుంచో ఫేవరెట్ అయినా ఇక్కడ ఒక స్టాల్ ఉంటది, ఐస్ గోలా స్టాల్. సో ఇక్కడికైతే వచ్చాం. ఇందులో ఏంటంటే ఐస్ గోలా తీసుకున్నాం అనుకో, డెజర్ట్కి డెజర్ట్ అయిపోద్ది, మాక్టైల్ మాక్టైల్ అయిపోద్ది, అన్ని అయిపోద్ది. అన్న ఐస్ గోలా కాలాకట్ట విత్ ఓ మసాలా కిత్నా ప్రైస్? 100 రూపీసా? 100 రూపాయలు రా. ఏడు ఐస్ గోలా నేను చిన్నప్పుడు 20 రూపాయలకి తినేవాడిని. 10, 15 ఆ ప్రైస్ ఉన్నప్పుడు తిన్నాను. ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చేసి మన ఐస్ గోలా తింటున్నాం. అమ్మా అరే మంచి పని చేసాం రా, డెజర్ట్ తినుంటే ఐస్ గోలా తినేటోళ్ళం కాదు. సో మన 100 రూపాయల ఐస్ గోలా వచ్చింది. ఇది వచ్చేసరికి కాలాకట్ట విత్ పైన మనకి చూడండి ఇలాగా మసాలా ఒకటి వేసిస్తారు. ఆ క్రష్ చేసిన ఐస్ లోకి ఆ జ్యూస్ అలా వెళ్తూ ఎంత సాటిస్ఫైయింగ్ గా ఉందో. ఇప్పుడు మన చైల్డ్హుడ్ మెమరీస్ ఇది. ఒకసారి ఇది ట్రై చేద్దాం. సూపులు స్టార్టర్లు అన్ని వేడివేడిగా తినేసి లాస్ట్ లో చలికాలంలోని చల్లగా ఎందుకు ఎండ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? చలికాలంలోని పొగలు వచ్చేవి చాలా మంది తినొచ్చు, కానీ ఇలాంటి చల్ల చల్లగా తిన్నోడే రొమాంటిక్. ఐస్ గోల్ అయితే అద్దరిపోయింది, కానీ 100 రూపాయలు కొద్దిగా ఎక్కువ అనిపించింది ప్రైస్. టేస్ట్ అండ్ సాటిస్ఫాక్షన్ అయితే సూపర్. మౌత్ అంతా ఎర్రగా అయిపోద్ది, బోలో జుబా కేసరి లాగా. సో ఇప్పుడు ఐస్ గోలాకి మనం 100 రూపాయలు ఇచ్చేస్తే మన దగ్గర మిగిలేది 30 రూపాయలు గైస్. మనం ఫుడ్ స్ట్రీట్ లోని ఛాలెంజ్ అయితే చేసేసాం. మొత్తం అన్ని స్టాల్స్ తిరిగేసరికి ఇంకా లాస్ట్ లోని ఐస్ గోలా తినిన తర్వాత మన దగ్గర మిగిలింది వచ్చేసరికి కరెక్ట్ గా 30 రూపీస్ మిగిలింది. ఈ 30 రూపీస్ తో ఏం తినాలని చెప్పి ఎతికాం. నార్మల్ గా అయితే కొద్ది ముందుకు వస్తే మనకి బాదం మిల్క్ లేకపోతే ఇంకేమైనా తీసుకోవచ్చు. బట్ అప్పటికే అవి తిన్న అన్ని ఐటమ్స్ కి కడుపు నిండిపోయింది. టోటల్ గా 470 రూపీస్ కి. ఇంకా డబ్బులు ఉంటే ఇంకా చాలా ఐటమ్స్ తినొచ్చు. బట్ మనం 500 రూపీస్ క్రాస్ అవ్వకూడదు కాబట్టి ఇంకేమైనా ఐటమ్ తీసుకుంటే మనకి 500 రూపీస్ క్రాస్ అయిపోద్ది. అందుకే ఇంకా ఐస్ గోలాతో అయితే ఎండ్ చేసేసాం. 500 రూపీస్ లోపు అయితే మంచిగా తినొచ్చు. ఆ ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేశాను. నెక్స్ట్ ఏ యూట్యూబర్ కి ఫోన్ చేసి నెక్స్ట్ ఏ యూట్యూబర్ దగ్గర మనం ఛాలెంజ్ తీసుకోవాలో కింద కామెంట్ చేయండి. లేదా మీరే ఏదో ఒక ఛాలెంజ్ ఇవ్వండి, ఆ ఛాలెంజ్ అయితే చేస్తాను. ఎలాగో మనం 500 రూపీస్ ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి ఎందుకు ఇంకా కడుపు నిండిపోయిన తర్వాత ఖర్చు పెట్టడం. ఈ 30 రూపీస్ రోడ్ మీద ఎవరికైనా సరే మనం ఇచ్చేద్దాం. తిన్నందుకు మనం సాటిస్ఫాక్షన్ ఎంతో. ఇది మరీ పెద్ద అమౌంట్ కాదు. మన ఛాలెంజ్ లో మిగిలిన 30 రూపీస్ ఎవరికైనా ఇచ్చేస్తే వాళ్ళకి ఏదో ఒకటి కొనుక్కుంటారు, ఏదో ఒకటి తింటారు కాబట్టి హెల్ప్ఫుల్ గా ఉంటది. సో అదిగే సంగతి. ఈ రోజు 500 రూపీస్ ఛాలెంజ్ మన టైగర్ మా ఇచ్చింది. మర్చిపోకుండా మీరు కూడా కింద కామెంట్ చేయండి ఏ ఛాలెంజ్ చేద్దాం ఏంటనేది. నెక్స్ట్ వీడియోస్ లో అవైతే చేస్తాను. ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.